సార్, ఈ రోడ్ నాబార్డులో 170 lakhs sir. Agreement అంతా అయిపోయింది. తొందరలో మొదలు పూర్తి చేతిలో కంప్లీట్ చేసినాం సార్.
సార్కి
28 వర్కులు శాంక్షన్ అయినాయి సార్. 4 వర్కులు కొత్తగా శాంక్షన్.
92 lakhs sanction చేతుల మీదుగా భూమి పూజ
లో కూడా ఆ మొత్తం 120 lakhs sir amount.
Bouquet ఇవ్వవలసిందిగా.
దానివల్ల ఏమవుతుందంటే
నియోజకవర్గ అభివృద్ధి
నియోజకవర్గానికి కాన్స్టిట్యున్సీ స్పెషల్ స్వర్ణాంధ్ర 2040 ప్రారంభోత్సవము మరియు పనులు ఎంపీపీలు మరియు యాక్షన్ ప్లాన్ సంబంధించి
అలాగే తహసీల్దార్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా రాజపాలెం
ఫస్ట్ జ్యోతి కార్యక్రమానికి సంబంధించి జ్యోతి ప్రజ్వలన.
అవ్వడం జరిగింది సార్. దాంతో
మన అందరి సహాయము సహకారంతో ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడింది. సంవత్సర కాలమైన సందర్భంగా మనం ఎంత ఇప్పుడు సంవత్సరానికి ఎంత అభివృద్ధి కార్యక్రమాలు మనం చేసినాము, ఇంకా చేయాల్సిన దానికి ఒక ప్లాన్ రూపొందించుకొని 4 సంవత్సరాల్లో ఇంకా ఇంకా ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు మన నియోజకవర్గాల్లో పెండింగ్ ఉన్నాయి, వీటన్నిటికీ ఒక ప్లాన్ తయారు చేయమని చెప్పి నియోజకవర్గానికి ఒక అధికారిని ముఖ్యమంత్రి గారు నియమించడం జరిగింది. దాంట్లో భాగంగానే స్పెషల్ ఆఫీసర్ గారు శ్రీనివాసులు గారు మన ప్రొద్దుటూరు నియోజకవర్గానికి రావడం జరిగింది. దాంట్లో భాగంగానే మనం ఇక్కడ సమావేశమైనాం. ఇప్పటికే మనము అభివృద్ధి కార్యక్రమాలు సంవత్సర కాలంలో చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేసడం జరిగింది. అయితే ప్రతిపక్ష పార్టీలను ఏం చేశారు, ఎక్కడ అభివృద్ధి ఉంది, ఎక్కడ కనపడడం లేదని వాళ్ళు మాట్లాడుతుంటారు. అట్లా వాళ్ళు మాట్లాడేదాని మాటలకు సమాధానంగా మనం చేసిన ఈ సంవత్సర కాలం అభివృద్ధిని కూడా ఇప్పుడు మనం అక్కడ చూపించడం జరిగింది. రాబోయే మళ్ళా 4 సంవత్సరాలు మన ప్రభుత్వానికి అధికారం ఉంది కాబట్టి ఈ 4 సంవత్సరాలు ఏం చేయాలనే ఒక మనమందరము మీ అందరి సహాయం సహకారంతో అభివృద్ధి కార్యక్రమాలంతా నోట్ చేసుకొని ఈ అభివృద్ధి కార్యక్రమాలు ప్రభుత్వ దృష్టికి తీసుకొని పోయి మంజూరు చేయించుకొని మనం అభివృద్ధి చేసేదానికోసము ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అందరు అధికారులు ఇక్కడికి రావడం జరిగింది. ఆ అధికారులందరి యొక్క సలహాలు, సూచనలు, మేము ఎక్కడెక్కడ ఏం అభివృద్ధి చేయాలనేది వీళ్ళందరితో ఇప్పుడు ఇది సమయం తక్కువగా ఉండబడిన కారణంగా కొంతవరకు మాత్రమే అభివృద్ధి కార్యక్రమాలు ఇవి చేయాలి ఈ 4 సంవత్సరాలు అనే దానికి మనం ఒక లిస్టు తయారు చేసిన ఆర్అండ్బి డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, మున్సిపల్ కమిషనర్ కానీ, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కానీ కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు మనం చేసి ఈ 4 సంవత్సరాలు ఈ అభివృద్ధి కార్యక్రమాలు మాకు కావాలా, మీరు చేయాలా మా ప్రొద్దుటూరు పట్టణానికి అడిగేదానికోసము కొన్ని ప్రతిపాదనలు మనం రూపొందించడం జరిగింది. దయచేసి నేను ప్రభుత్వ ఉద్యోగస్తులు కానీ ప్రజాప్రతినిధులందరికీ కూడా తెలియజేసేది ముందంటే నీతివంతమైన పరిపాలన ఇచ్చేదానికి ప్రయత్నం చేద్దాం. మనం అందరము ప్రొద్దుటూరు యొక్క అభివృద్ధి మీద దృష్టి పెడదాం. ప్రొద్దుటూరి అభివృద్ధిలో రోడ్లు వేయాలన్నా, రైళ్లు వేయాలన్నా, మనం ఎంతగా పార్కులు కట్టాలన్నా, ఇవన్నీ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మనందరి ముందే ఉన్నాయి. అయితే కావాల్సినంత డబ్బు లేదు మన దగ్గర. మీకు అందరికీ తెలుసు కదా, ప్రభుత్వం లూటీ చేసిపోయింది 5 సంవత్సరాలు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం దోచుకొని పోయింది. ఆ దోచుకొని పోయిన ప్రభుత్వంలో మనం వచ్చినాం. ఈ డబ్బు కావాల్సినంత రాష్ట్ర ప్రభుత్వం దగ్గర లేదు కాబట్టి కేంద్ర ప్రభుత్వం సహకారంతో కొన్ని రోడ్ల నిర్మాణం చేయడం జరిగింది. కొత్తగా గుంతలు కూడా పూడ్చలేని పరిస్థితి గత ప్రభుత్వానికి ఉండింది. ఈ ప్రభుత్వంలో ప్రతి ఒక్క గుంతను కూడా పూడ్చింది. 2,800 కోట్ల రూపాయలు గుంతలు పూడ్చడానికి ప్రభుత్వం కేటాయించింది. మున్సిపాలిటీలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు ప్రపోజల్స్ పంపించడం జరుగుతూ ఉంది. కొన్ని ఇప్పటికే చేయడం జరిగింది. కమిషనర్ గారు ఇచ్చిన దాని ప్రకారము 16,61,00,000 రూపాయలకు సంవత్సరంలో ఖర్చు చేసినాం. దానికి వివరాలు కావాలంటే మనం కమిషనర్ గారిని అడిగి తెలుసుకోవచ్చు, సంబంధిత సూపర్వైజర్ ఇంజనీర్ అని కూడా తెలుసుకోవచ్చు. రాబోయే 4 సంవత్సరాల కాలంలో కాలువల ఆధునికీకరణ, మరమ్మతులు, మరి అదనపు తాగునీటి సౌకర్యాలు నిర్మాణం కొరకు 350 కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపేదానికోసము మున్సిపాలిటీ నుంచి ఈరోజు అంచనాలు రూపొందించడం జరిగింది. ఇది ప్రతిపాదనలు పంపడం వరకే 350 కోట్ల రూపాయలకు ప్రతిపాదనలు పంపిస్తున్నాం. నూతన కాయగూరల మార్కెట్ నిర్మాణ దశలో ఉండి కంప్లీట్ కాకుండా ఉంది. అది కంప్లీట్ చేసేదానికి నిధులు ఏమని చెప్పి కూడా మనం ప్రభుత్వాన్ని కోరుకున్నాం. రామేశ్వరం ఆర్టీపీ బ్రిడ్జి బిల్లులు చెల్లించక నిలబడిపోయి ఉంది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళకు కూడా బిల్లులు ఇవ్వడం జరుగుతూ ఉంది. పని గత ప్రభుత్వం బిల్లులు ఆపేసిన బిల్లులు ఇవ్వని కారణంగా పనులు ఆపేయడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళా ఆ పనులను మొదలుపెట్టినాము. తొందరలోనే అది బ్రిడ్జి కూడా కంప్లీట్ అవుతుంది. ఆర్ఎన్బి డిపార్ట్మెంట్లో ఈ సంవత్సర కాలంలో పలు రోడ్ల నిర్మాణ కార్యక్రమాలకు గాను 8,37,00,000 రూపాయలు పనులు పూర్తి చేసినాం ఈ సంవత్సర కాలంలో. అదే మాదిరిగా భవిష్యత్తులో 4 సంవత్సరాలలో ఇంకా మనం ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని మనం ఆర్ఎన్బి అధికారుల నుంచి ఒక సమాచారం తెప్పించుకుంటే రాబోయే 4 సంవత్సరాల్లో 150 కోట్ల రూపాయలకు ఆర్ఎన్బి డిపార్ట్మెంట్ ప్రతిపాదనలు, బ్రిడ్జీలు అయితేనేమి, రోడ్లు అయితేనేమి, మేము ఆర్ఎన్బి డిపార్ట్మెంట్గా వచ్చే ప్రతి ఒక్కటి కూడా వాళ్ళు ప్రతిపాదనలు పంపించడం జరుగుతూ ఉంది. గవర్నమెంట్ ఆసుపత్రిలో మన ప్రొద్దుటూరు గవర్నమెంట్ ఆసుపత్రిలో 13 కోట్ల రూపాయలకు టెండర్లు పిలిచినారు. పనులు త్వరలోనే నిర్మాణం మొదలైతే అభివృద్ధి కార్యక్రమాలు ఇప్పటికే దానిని మంజూరు చేసినాం. ప్రొద్దుటూరులో ఒక బస్ స్టాండు గత ప్రభుత్వంలో ఏమైందంటే 2014-19 కాలంలో అప్పటి ముఖ్యమంత్రిగా ఉన్నబడిన మన ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మంజూరు చేసిన పనులను 2019-24 కాలం వచ్చేటప్పటికి మనం మంజూరు చేసిన పనులన్నీ ఆపేయడం జరిగింది. కానీ ఏ ప్రభుత్వం ప్రతిపాదనలు సిద్ధం చేసి ఒక పనుల కోసము అభివృద్ధి కార్యక్రమాల కోసం ముందుకు పోతూ ఉంటుందో తర్వాత వచ్చిన ప్రభుత్వం ఆ పనులను కొనసాగించిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అట్లా చేయలే, ఆపేసింది. అట్లా ఆపిన కారణంగా కొన్ని మళ్ళీ ఇప్పుడు కొత్తగా మన కుందు పెన్న వరద కాలువ కానీ అదే మాదిరిగా కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు ప్రపోజల్స్ పంపించడానికి ఆర్ఎన్బి ఇంజనీర్లందరూ కూడా మనకు సమాచారం ఏం జరిగింది. వాళ్ళన్నింటినీ కూడా మనం తయారు చేసి పంపిస్తాం. 4 సంవత్సరాల్లో 150 కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమం కావాలని మనం ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. అప్పుడు ఆర్ఎన్బి డిపార్ట్మెంట్ ద్వారా ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. ఈ విడతల వారీగా మంజూరు చేయించుకొని అభివృద్ధి కార్యక్రమాలు పూర్తి స్థాయిలో చేసే ప్రయత్నం తప్పకుండా చేస్తాం. పంచాయతీరాజ్లో బీటీ రోడ్ల మొత్తం బీటీ రోడ్ల కింద 19 కోట్ల 36 లక్షల రూపాయలు మంజూరు కాగా 10 కోట్ల రూపాయల పనులు ఇప్పటికే పూర్తి చేసినాం. మరి ఈ సంవత్సర కాలంలో అన్ని గ్రామాలకు 16 కోట్ల 12 లక్షల రూపాయలకు సీసీ రోడ్లు పూర్తి చేసినాం. గ్రామీణ ప్రాంతాల్లో ఈ పంచాయతీరాజ్ రోడ్లు, ఆ పంచాయతీ రోడ్లు మన టాప్ రోడ్లు, బ్లాక్ టాప్ రోడ్లు కాకుండా గ్రామాలలో సిమెంట్ రోడ్లకు 16 కోట్ల 12 లక్షల రూపాయలు సీసీ రోడ్లు వేసినాం. వెటర్నరీ కాలేజీ కూడా 1,20,00,000 రూపాయలతో రోడ్డు వేయడం జరిగింది. రాబోయే 4 సంవత్సరాల్లో 120 కోట్ల రూపాయలకు పంచాయతీరాజ్ నుంచి ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపుతున్నాం. కొత్త కొత్త రోడ్లు వేయాలా, ఇక్కడ సిమెంట్ రోడ్డు వేయాలా, ఇక్కడ మోరీలు కట్టాలా, ఇక్కడ బ్రిడ్జీలు కట్టాలనే దానికోసము దాదాపు 120 కోట్ల రూపాయలకు పంచాయతీరాజ్ నుంచి ప్రతిపాదనలు పంపుతున్నాం. మైదుకూరు రోడ్డు ఇప్పటికే విస్తరణ మొదలైంది.
దాదాపు మీరు రిలయన్స్ పెట్రోల్ దగ్గర చూసినారో లేదో, ఆక్రమణలుగా ఉండబడిన ఎంతో విస్తీర్ణాన్ని అంతా విస్తీర్ణం చేయడం జరిగింది. మనం పోయేటప్పుడు రైట్ సైడ్ బాగా ఆక్రమణని తొలగించినారు. ఇంకా మనం పోయేటప్పుడు లెఫ్ట్ సైడ్ ఆక్రమణలు తొలగించాల్సి ఉంది. ఇప్పుడు drain Mydukur road bus stand కాడ నుంచి డ్రైన్ వన్స్ ఒక మనం పోయేటప్పుడు కుడివైపున పూర్తి కంప్లీట్ అయిపోయింది. రెండో వైపున కూడా కొంత ల్యాండ్ ఎక్విజిషన్ ప్రాబ్లం వల్ల అది ఆగిపోయింది. కొంత అది కూడా జరుగుతుంది. తహసీల్దార్ గారు ఇక్కడే ఉన్నారు, పంచాయతీ వాళ్ళు ఇక్కడే ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా త్వరలోనే దాన్ని పూర్తి చేస్తామని చెప్పడం కూడా జరుగుతూ ఉంది. రిలయన్స్ పెట్రోల్ బంక్ దగ్గర నుంచి మన వాసవి సర్కిల్ వరకు 4 కోట్ల రూపాయలతో 4 లైన్ రోడ్డు శాంక్షన్ అయింది. అది మొదలు పెట్టేదానికి కాంట్రాక్టర్ సిద్ధంగా ఉన్నాడు. అయితే అక్కడ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వచ్చినారో లేదో పోల్స్ వెనక్కి మార్చాలి. ఆ పోల్స్ వెనక్కి మార్చే దాంట్లో చాలా ఆలస్యం జరుగుతూ ఉంది. ఇంజనీర్లను కూడా పిలిపించి త్వరగా చేయమని చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు ప్రొద్దుటూరులో ఉన్నప్పుడు అన్ని రోడ్ల కంటే పెద్ద బిజీ రోడ్ అయిపోయింది అది. రిలయన్స్ పెట్రోల్ దగ్గర నుంచి వాసవి సర్కిల్ వరకు అది తొందరలోనే ఒక 4 నెలలు 5 నెలల్లోనే కంప్లీట్ చేస్తామని కూడా తెలియజేస్తూ, బొల్లవరం నుండి పొట్టిపాటు రోడ్డు ప్రపోజల్ పంపించిన ప్రభుత్వానికి ఇప్పటికే కొన్ని గుంతలు ఉన్నాయి. ఆ గుంతలు పూడ్చే కార్యక్రమం వారం రోజుల్లో డిఈ గారు మొదలుపెట్టి కంప్లీట్ చేస్తామని కూడా చెప్పినారు. ఈ మాదిరిగా పొట్టిపాటు నుంచి అరకటంలో పర్లపాటి వరకు కూడా రోడ్డును దాన్ని కూడా బాగా చెడిపోయింది కాబట్టి దాన్ని కూడా నిధులు మంజూరు చేయమని ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. మరి ఆర్టీసీ బస్ స్టాండ్ గత ప్రభుత్వంలోనే మొదలుపెట్టినప్పటికీ కూడా వాళ్ళు ఈ సంవత్సర కాలంలో కొంచెం నిర్లక్ష్యంగా ఉంటే వాళ్ళందరినీ పిలిచి మాట్లాడడం జరిగింది. సంబంధిత మంత్రితో కూడా మాట్లాడి ఈ మధ్య కాలంలో స్పీడ్ అనుకునింది. త్వరలో అది ప్రారంభోత్సవాన్ని కూడా నోచుకునే పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు మన రిలయన్స్ బైపాస్ రోడ్డు నుంచి మన పుట్టపర్తి సర్వే వరకు 4 లైన్ ఇప్పటికే ఉంది. రిలయన్స్ దగ్గర నుంచి బైపాస్ రోడ్డు వరకు కూడా 4 లైన్ ఇప్పటికి ఉండబడిన రోడ్డును 4 లైన్ల రోడ్డుగా విస్తరించడానికి ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపించినాం. ప్రొద్దుటూరులో కరెంటు షార్టేజ్ కారణంగా కొందరికి అన్ని ప్రాంతాలలో ఒకటే పరిస్థితులు కరెంటు రాకుండా ఉంది. ఆ కరెంటు రాకుండా ఉన్న కారణంగా 4 సబ్స్టేషన్లు మంజూరుకు ప్రతిపాదనలు పంపించిన ప్రభుత్వానికి ఒక నెల 2 నెలల్లో పూర్తి అవుతుంది. అదే మాదిరిగా మనం రాజుపాలెం మండలంలో 133 kV ఒకటి పెట్టమని చెప్పి కూడా ప్రతిపాదనలు ఇచ్చినాం. అదే దూరు గుడిపాటులో కరెంటు ఎక్కువగా ఉంటుంది, కామనూరులో తక్కువగా ఉంటుంది కాబట్టి దూరు నుంచి కామనూరు వరకు మళ్ళీ ఒక లైన్ అదనంగా ఏర్పాటు చేయమని కూడా ప్రతిపాదనలు పంపుతున్నాం. ప్రొద్దుటూరులో సబ్ రిజిస్టర్ ఆఫీస్ ఉంది. మీకందరికీ ప్రొద్దుటూరు సబ్ రిజిస్ట్రార్ అంటే దాదాపు 120-130 సంవత్సరాల నుంచి సబ్ రిజిస్ట్రార్ ఉంది. అంటే నేను పుట్టి తిరిగేటప్పటికే సబ్ రిజిస్ట్రార్ ఉంది. అక్కడ ఏమైందంటే మడూరు రోడ్డు టర్నింగ్ తిరగాలంటే కొంచెం దూరం పోయి తిప్పుకోవాల్సిన అవసరంగా ఉంది. ఆ సబ్ రిజిస్ట్రార్ను తొలగించి ఇప్పుడు మన మొన్నటిదాకా ఒక అన్నదాన కార్యక్రమం పెట్టిన ప్లేస్లో రిజిస్టర్ ఆఫీస్ పెట్టేదానికి ప్రతిపాదనలు పెట్టి ఆ రిజిస్టర్ ఆఫీస్ స్థలాన్ని రోడ్డుకు ఉపయోగించుకొని మడూరు రోడ్డులో విస్తరించేదాన్ని కూడా ప్రతిపాదనలు వేయడం జరిగింది. అదే మాదిరిగా మార్కెట్ యార్డ్ ఉంది ప్రొద్దుటూరు. మార్కెట్ యార్డు గత ప్రభుత్వం మార్కెట్ యార్డులో రైతులను తీసుకొని వచ్చి వాళ్ళ సరుకులు తీసుకొని వాళ్ళతో బాడిగలు తీసుకోకుండా గత ప్రభుత్వం బాడిగలకి ఇచ్చేసింది. ఒక్క రైతు వచ్చేవాడు లేడు అక్కడ. అక్కడ మామూలుగా రైతులు వచ్చే కార్యక్రమం అనేది పూర్తిగా లేదు. కేవలం అధికారులు ఉద్యోగస్తులు జీతాలు తింటారు, రోజు ఊరికే కూర్చొని బోర్లు పెట్టుకుంటున్నారు తప్పక ఎలాంటి పని లేదు. నేను ప్రభుత్వానికి ఒక ప్రతిపాదన పెట్టాను. అయ్యా, బాగా సెంటర్లో ఉండబడిన ఇంపార్టెంట్ స్థలం ఉంది ఇక్కడ, దీనిని అమ్మి లేదా ఏదైనా వ్యాపార సంఘాలకు వాళ్ళు ఇచ్చి వాళ్ళ ద్వారా మనం లబ్ధి పొందే ప్రయత్నం చేద్దాము. కావాలంటే భవిష్యత్తు కోసం మన పొరపాటు రోడ్డు ఆ ప్రాంతంలో ఈ యొక్క మార్కెట్ యార్డుకు స్థలాన్ని సేకరించుదామని కూడా ప్రతిపాదన పెట్టాను. ఇవన్నీ ప్రతిపాదన రూపంలో ఉన్నాయి. మున్సిపల్ కార్పొరేషన్, ప్రొద్దుటూరు మున్సిపల్ కార్పొరేషన్ చేయాలనే ఆలోచన కూడా ఉంది. కాబట్టి ఏదో ఒక అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించాడు. మనందరి రాష్ట్ర ప్రభుత్వము కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి కేంద్ర ప్రభుత్వం కూడా మనకు బాగానే సహకరిస్తూ ఉంది. సహకరించి కొంత నిధులు మంజూరు చేస్తూ ఉండబడిన కారణంగా అభివృద్ధి కార్యక్రమాలకు నిధులు వస్తూ ఉన్నాయి. ఒక నెల 2 నెలలు ఆలస్యమైన కూడా మనం చేసిన పనులకు డబ్బులు వస్తూ ఉన్నాయి.